ఈ రోజు చేపల వేట చాలా ఆనందంగా చేసాము. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. హలో మామ, నమస్తే, నేను మీ LOCAL FISHERMAN. Friends, ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల గురించి ఈరోజు చేపలు ఎలా పట్టామో మీకు చూపిస్తాను. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము ముందుకు వెళ్తున్నాము. తెప్ప చూడండి అటు ఇటు ఎలా ఊగుతుందో ఒక షిప్ లాగా. అంటే ముందు చాలా ఎక్కువ చేపలు ఉన్నాయన్నమాట. చేపల దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. చేపల దగ్గరికి వెళ్ళేటప్పటికి మా ఊరికైతే చేప లాగేస్తుంది చూడండి. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, మా ఊరికి పడిపోయింది, వెనకాల ఊరికి కూడా లాగింది. ఈ ముందలోడికి అయితే చేప లాగట్లేదు, ఎలా లాగుతున్నాడో చూడండి ఒంగోని. ఫ్రెండ్స్, చేప లాగుతుందని చిన్న ఆశ, అందు గురించనే చాలా గబగబలా ఆడితే లాక్కొచ్చేస్తున్నాడు తాడు, కానీ వాడికి లాగదు చేప. వీళ్ళిద్దరికీ లాగింది. మా అన్నయ్య దగ్గర అయితే చాలా పెద్ద చేప, అది ఎల్లోఫిన్ టూనా అనమాట. వాడి దగ్గర అయితే కొంచెం చిన్నదే, కేజీ చేప. వీడి దగ్గర అయితే మినిమం ఒక 8 కేజీలు 9 కేజీలు రావచ్చు ఒకే చేప. వెనకాల షిప్ చూసారా, ఆ షిప్ పేరు KGD6 Ruby 1 అనమాట. ఫ్రెండ్స్, ఆ షిప్ ఆయిల్ రిగ్, అంటే సముద్రంలో ఆయిల్ మొత్తం సేకరించి బైరేపాలెం అనే గ్రామానికి ఈ ఆయిల్ అనేది పైప్ లైన్ ద్వారా పంపించేస్తారు ఫ్రెండ్స్. ఈ మనకు ఆయిల్ గ్యాస్ ఈ షిప్పుల దగ్గర నుంచే వస్తుంది. ఈ మన ఊర్లో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయిల్ తీసే షిప్పులు ఉన్నాయి చాలా ఎక్కువగా. చూడండి, వీడైతే ఉత్తుతాడైతే లాగేశాడు. దాన్నే వాడతాము. అవి ప్లాస్టిక్ ఎర్రలు అనమాట. ఎల్లో ఫిల్కి వాడే ఎర్రలు ప్లాస్టిక్ ఎర్రలు. ఒక ఎర్రతో మినిమం 50,000 60,000 చేపలు చంపేస్తాము. అది కొంటే ఎంత అనుకున్నారు, 250 రూపాయలు. ఆ లూర్, ఇంగ్లీష్లో లూర్ అని అంటారు, తెలుగులో చేప ఎర్ర అని అంటారు. మా వెనకాల బావగారికి అయితే చేప వచ్చింది దగ్గరికి, చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. మేము ఇంకా లైఫ్లో ఇలాంటి చేపల వేట చేస్తామో లేదో తెలియదు, కానీ మా ఫ్రెండ్స్తోనైతే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇలాంటి రోజు రావాలని నేను ఎప్పుడు కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత ఆనందంగా చేపల వేట అయితే చేసాము. అంటే వండుకున్న వంటకి ఎవరు అడ్డు చెప్పరు, అంటే కుర్రోళ్ళం కదా, అందు గురించని వండుకున్న వంటకి ఎవరు అడ్డు చెప్పరు, తినే తిండికి కూడా ఎవరు అడ్డు చెప్పరు. మాకు నచ్చినట్లున్నాము. అంటే ప్రతి ఒక్కరికి తెప్పలు ఉన్నాయన్నమాట. మేము సరదాగా వచ్చాము ఇంటి దగ్గర ఉండలేక. వర్షం అయితే చూడండి, వర్షం అయితే మామూలుగా రావట్లేదు. ప్రతిరోజు మమ్మల్ని పడుకోనివ్వట్లేదు, తినట్లేదు, ఇంకా వండుకోనివ్వట్లేదు ఈ వర్షం. ఇప్పుడు వర్షం వస్తుందని చెప్పి చేపల వేట చేస్తున్నాము. నైట్ మొత్తం తెలుగేస్తున్నాము. ఇప్పుడు టైం 10 అయింది, ఇంకా చేపల వేట చేస్తున్నాము. దానికి కారణం వర్షమే అనమాట. అలాగే చేపలు కూడా చాలా ఎక్కువగా లాగుతున్నాయి చూడండి. మా ఊడైతే సేఫ్టీ కమ్ అయితే తగిలించేశారు. ఆ సేఫ్టీ కమ్ తగిలించేస్తే ఇంకా అది మా చేతిలో ఉన్నట్టే, ఆ చేప ఎక్కడికి పోదు ఫ్రెండ్స్. దానికి వాడే ఎర్రలు ఉన్నాయి కదా, చాలా డేంజరస్ ఎర్రలు. మనిషి చేతికి కానీ గుచ్చుకోయి అనుకోండి, ఇంకా కత్తితో కొయ్యడమని చర్మాన్ని వదలదు ఆ ఎర్ర అనేది. అంటే గుత్తుల్లాగా ఉంటాయి కమ్మిలు, ఒక్క దానికి 3 కమ్మిలు ఉంటాయి అనమాట. పైన ఒక 3, కింద ఒక 3, మధ్యలో ఒక కమ్మి పెడతాం. మొత్తం 7 కమ్మిలు అయితే పెడతాం ఒక ఎర్రకి. 7 కమ్మిల్లో నుంచి ఇంకా చేప తప్పించుకోలేదు. ఒక్కొక్క చేప అయితే ఎర్ర మొత్తాన్ని తెంపుకొని వెళ్ళిపోద్ది. అందు గురించి అని మేము ఏమి చేయలేము.
మేమైతే చాలా జాగ్రత్తగా ఉంటాము. మా ఓడికి వెయ్యలాగానే పడిపోతుంది చేప. ఇంకా చూడండి లైవ్లో ఎలా ఉన్నాయో. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఎవరు మిస్ కావద్దు. ఎందుకంటే చాలా లైవ్లో చేపలు మేము పడుతున్నాం కదా, మీకు ఎప్పుడు తక్కువగానే వస్తుంది. అంటే పట్టేవాడు కాడ తక్కువగా వస్తుంది, కొనేవాడు కాడ ఎక్కువగా వస్తుంది. అంటే కొనేవాడి దగ్గర ఎందుకు ఎక్కువగా వస్తుంది అంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. అంటే ఐస్ ఖర్చు ఉంటుంది, నెక్స్ట్ వేరే వేరే ఖర్చులు ఉంటాయి, ట్రావెలింగ్ ఖర్చులని, ఐస్ ఖర్చులని, చాలా ఎక్కువ ఖర్చులు ఉంటాయి. కానీ మాకు అలా ఖర్చులు ఉండవు కదా. మా జస్ట్ ఆయిల్ ఖర్చు, రేషన్ ఖర్చు, ఐస్ ఖర్చులు ఉంటాయి. కానీ మొత్తం అంతా తీరిపోయి మనిషికి ఒక 10,000 15,000 దాకా వస్తాయి. 1 లక్ష రూపాయలకు వస్తాయి మాకు అయితే ఆయిల్ ఖర్చులన్నీ తీసేగా. మేము వెళ్ళే తెప్పకి ఎన్ని ఓటాలు వేసుకుంటామంటే మొత్తంగా 3 ఓటాలు వేసుకుంటాము. మేము వెళ్ళే తెప్పకి 2 ఇంజిన్లకి, నెక్స్ట్ తెప్పకి 3 వాటాలు అయితే వేసుకుంటాము. చూడండి చేపలు ఎలా చూపిస్తున్నారు మా ఓడు. షిప్ చాలా చాలా బాగుంది. మేము సముద్రంలో ఎన్ని తెప్పలు ఉన్నాయి తెలుసా? 2 తెప్పలు మాత్రమే ఉన్నాయి. మీకైతే చూపిస్తాను ఆ తెప్పను కూడా. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. చూడండి ఫ్రెండ్స్, సముద్రం అయితే చాలా బాగుంది, క్లైమేట్ బాగుంది. కానీ మాకు కొంచెం దడగానే ఉంది గుండు. ఎందుకంటే తుఫాన్ అని చెప్పారు, కానీ మేము తెగించి సముద్రంలో ఉండిపోయాము. చేపలు ఎక్కువగా లాగుతున్నాయని ప్రతిరోజు లాగవు, చేపలు లాగేటప్పుడే తీయాలి, అందు గురించి అని ఉన్నాము. ఒక రోజు ఎక్స్ట్రా. ఎవ్వరూ కూడా లేరు, 2 తెప్పలు మాత్రమే ఉన్నాము. మా జంట తెప్ప మేము ఉన్నాము. తెప్ప ఫుల్గా చేపలేని ఏం లేదన్న ఒక టన్నున్నర టన్ను అయితే వచ్చేస్తాయి పక్కా. చూడండి తెప్ప ఫుల్గా చేపలేని. తెప్ప అయితే చాలా వెడల్పు తెప్ప ఇవి. తెప్ప ఫుల్గా చేపలే కాబట్టి మేము ఇంకా చేపలకే కాస్తున్నాము. అన్నం కూడా తినలేదు ఎవరిని. నిన్న సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఉదయం 11 అవుతుంది. ఇంకా ఫుడ్డే వండుకోలేదు. చూడండి ఒక తెప్ప కనిపిస్తుంది కదా, మా 2 తెప్పలే ఉన్నాయి. అంటే చేపలు మొత్తం తీసిన తర్వాత ఐస్ పెట్టేసి అప్పుడు వంట చేసుకోవడానికి అయితే రెడీ అవుతాము. అది వర్షం తగ్గితే. ఇప్పుడు వర్షం ఎక్కువ వచ్చేయడం వల్ల వంట వండుకోవడానికి అవ్వదు. మేము వర్షం వచ్చేటప్పుడు చాలామంది అడుగుతున్నారు మీరు ఎక్కడ ఉంటారు అని చెప్పి. మేము వర్షం వచ్చేటప్పుడు కూడా బయటనే ఉంటాము, ఎండ వచ్చినా వర్షం వచ్చినా బయటనే ఉంటాము, ఇంకెక్కడికి వెళ్ళలేమన్నమాట. అంటే డోర్లు చాలా చిన్నవి, డోర్లోకి వెళ్ళాలంటే మాకు ఎమరదనమాట. అంటే డోర్లో ఉండలేము, చాలా చాలా చిన్నవన్నమాట డోర్లు. అందుగురించనే తరపకాయితలు ఉంటాయి, ఆ తరపకాయితలు కప్పుకొని ఇంకా బయటనే ఉంటాము, లోపలికైతే వెళ్ళము. చూడండి మా వాళ్ళు ఎలా లాగుతున్నారో, చేపలు లాగుతాయని. ఇప్పుడు పడుతుంది, ముగ్గురికి 3 చేపలు అయితే పడిపోతాయి. చూడండి వీడికి పడ్డాయా, వీడైతే ఎలా లాక్కొస్తున్నారో చూడండి. అంటే ముందలోడికి కూడా పడిపోయింది, కొంచెం వెనకాల ఉన్నాడు కదా, ఎలా ముందుకు వచ్చేస్తాడో చూడండి చేపతో పాటు. అంటే అంత స్పీడ్గా లాగేస్తుంది అనమాట. చూడండి చూడండి ఎలాగొచ్చేస్తున్నారు ముందుకి చేపలు. అబ్బా వీడు ఇంకా వీడి పోజే తట్టుకోలేము. ఇంకిద్దరు లాక్కొచ్చేస్తాం. వెనకాలోడికి పడలేదు, ఇప్పుడు వెనకాలోడికి కూడా పడిపోద్ది. ఎందుకంటే లాక్కొస్తున్నారు కదా చేపలు ఎక్కువ ఉండేటప్పుడు అలా లాక్కొచ్చామనుకోండి వెనకాలోడికి కూడా పడిపోద్ది. ముగ్గురికి కూడా 3 చేపలు తీస్తారు. చూడండి ఎలా తీస్తారో మీరే. ఎవరు వీడియోని స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. మరి ఎంజాయ్ అయితే మామూలుగా చేయలేదు ఫ్రెండ్స్ మా అందరిని. ఎంజాయ్కి ఇంకా ఎలాంటి రోజు మళ్ళీ రావాలని అందరివి కోరుకున్నాము. ఒక్కొక్క మనిషికి ఎంత వచ్చిందో తెలుసా? 23,000 వచ్చింది ఒక్కొక్క మనిషికి. అంటే 3 రోజులు ఉన్నాము సముద్రంలో, ఒక్కొక్క మనిషికి 23,000 వచ్చాయి 3 రోజులకి. మా కష్టానికి ఫలితం అయితే 23,000 వచ్చింది ఒక్కొక్క మనిషికి. అంటే తెప్పకి 80,000 దాటి వెళ్ళిందనమాట.
జనరేటర్ ద్వారా చేపలు అయితే పట్టాము. ఈ లైటింగ్ కాప్ వచ్చి చాలా ఎక్కువ చేపలు అయితే లాగుతున్నాయి. చూడండి ఎలా లాక్కొచ్చేసాడో మా బావగాడు, ఎత్తేసాడు చేప అయితే. అమ్మో, వీడితో మామూలుగా ఉండదు. మంచి ఫిషింగ్ టాలెంట్ అయితే మా అందరి మీద బాగా ఎక్కువ వీడికి ఫిషింగ్ టాలెంట్ అయితే. అంటే ఏ చేపకి ఏ తాడు కాయాలి, ఏ చేపకి ఏ ఎర్ర కాయాలని బాగా అంటే చూసిన వెంటనే కనిపెట్టేస్తాడు అనమాట. సముద్రాన్ని చూసి ఎక్కడ ఏ చేపలు ఉంటాయి కూడా చెప్పేస్తాడు. ఆ టెక్నాలజీ అయితే వీడి దాంట్లోనే ఉంది బుర్రలోని. చూడండి వీడికి కూడా సపోర్ట్ చేస్తున్నాడు. తాడు వెళ్ళిపోయింది, ఇప్పుడు కమ్మేస్తాడు చూడండి. ఆడొక్కడే లాగేసుకున్నాడు, వీడైతే ఒక్కడు లాక్కోలేకపోతున్నాడు. ఇప్పుడు కమ్మి సహాయంతో పైకి అయితే ఎత్తుతాడు. మా బావగాడు అయితే ఒక్కడు ఎత్తేసుకున్నాడు. చూడండి చూడండి చూడండి, బాబా కమ్మితేరా కమ్మితేరా అని చెప్తున్నాడు, అడుగుతున్నాడు అనమాట. చేప పెద్దదైపోయి అంటే గబుక్కున ఎత్తేసాడు అనుకోండి, చేప కిందన పడిపోయింది అనుకోండి, లాక్కొచ్చిన కష్టం అయితే పోతుంది. చూడండి బంగారంలాగా ఎలా మెరుస్తుందో చేప అయితే. ఎల్లో ఫిన్ టూనా అంటే ఇది ఎల్లోగా ఉంది కదా, ఇది ఎల్లో ఫిన్ టూనా. బ్లూ ఫిన్ టూనా అంటే చిన్న రెక్కలు ఉంటాయి, చాలా బాగా కనిపెట్టవచ్చు అనమాట. టోనాల్లో కూడా కొన్ని జాతులు ఉన్నాయి, కానీ మీట్ మొత్తం ఒకేలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరు కావాలన్నా ఆర్డర్ చేస్తాను, ఎవరు మిస్ కాకుండా. మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, లేదంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ప్రతి ఒక్కరు ఆర్డర్ చేసుకోండి. టోనా ఫిష్ అనేది తినాలి, ఎందుకంటే గుండెకి చాలా చాలా మంచిది. మొత్తం సముద్రంలో ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఫ్యాట్ ఎక్కువ లేని చేప ఏది ఉందంటే ఒక టోనా ఫిష్ తప్ప ఏ చేపకి ఫ్యాట్ ఎక్కువగానే ఉంటుంది. టోనా ఫిష్ ఒకదానికి ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తినండి, గుండెకి చాలా చాలా మంచిది.